పంతులు గారు ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి అన్నీ సిద్ధం చేస్తారు. ఇక ఇటు పల్లవి పక్కన గుండమ్మ అలాగే ఆదిత్య కూర్చుని ఉంటారు. ఇక ఇటు ఎదురుగానేమో చరణ్, చరణ్ పక్కన వాళ్ళమ్మ సుమలత, ప్రసాదరావు వాళ్ళమ్మ నాన్న కూర్చుంటారనమాట. ఇక అక్కడే అక్షిత, శాండ్విచ్ అంటి, బామ్మ వీళ్ళంతా కూడా కూర్చుంటారు. ఇక పంతులు గారు చదువుతారు. ఇలాగా ఇరు కుటుంబాలు ఒప్పుకోవడం వల్ల చరణ్కి పల్లవికి ఎంగేజ్మెంట్ చేయబోతున్నాం ఈరోజు అని చెప్పి మంత్రాలు అవన్నీ చదివాక ఇక తాంబూలాలు మార్చుకోమంటారనమాట. ఇక ఇటు గుండమ్మ వాళ్ళు తాంబూలం ఇస్తూ ఉంటే ఇటు సుమలత వాళ్ళు కూడా ఆపోజిట్లో తాంబూలం ఇస్తూ ఉంటారనమాట వీళ్ళకి. ఇలాగ ఎక్స్చేంజ్ చేసుకున్న టైంకి ఇక ఎక్కడి నుంచి వస్తుందో ఏమో కానీ ఒక పాము వస్తుందనమాట. ఇక నాగుపాము లోపలికి వచ్చి బుసలు కొడుతూ ఇలా పడగ విప్పి అలా చూస్తూ ఉంటే ఇక తాంబూలం తీసుకోబోతున్న వీళ్ళిద్దరూ రెండు కుటుంబాలు తాంబూలం అలా కింద పడేసేసి ఇక టెన్షన్తోని అలా నించొని చూస్తూ ఉంటారు. ఈ టైంకి ఇక్కడ ఇలా నాగుపాము రావడం ఏంటి అని చెప్పి ఇక నాగుపాము బుసలు కొడుతూ చూస్తూ ఉంటుంది. ఇక తాంబూలం అయితే నేలపాలైపోతుందనమాట. ఇక నిశ్చయార్థం అలా టైంకి అయితే నిశ్చయార్థం జరగదనమాట. ఇక పల్లవి అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి టైంకి ఇలా జరగడం ఏంటి? ఇది ఎవరైనా ప్లానా? లేదంటే నిజంగా దేవుడికి ఇదంతా అంటే పల్లవి చరణ్ ఎంగేజ్మెంట్ జరగడం ఇష్టం లేదా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో మనకి క్లారిటీ వస్తుంది. మొత్తానికైతే టైంకి ఎంగేజ్మెంట్ జరగదు. సో నచ్చితే లైక్ చేయండి ప్రోమో. Thanks for watching.